నమస్తే అండి, నేను మయూరి. ఇది samayapuram mariyamman కోవెల్. మేము కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామిని, అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకుని నైట్కి సమయాపురం వచ్చామండి. ఈరోజు మార్నింగ్ మా ఓన్ వెహికల్లోనే ట్రిప్ స్టార్ట్ చేసాం నెల్లూరు నుంచి. మొదటిగా కాణిపాక వినాయకుడిని దర్శనం చేసుకున్నాం, తర్వాత అరుణాచలేశ్వరుణ్ణి. మార్నింగ్ నుంచి డ్రైవింగ్ చేయడం వల్ల నైట్ ఇక్కడికి వచ్చేసరికి చాలా అలసటగా అనిపించింది. మేము వచ్చినప్పుడు అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు, కానీ మేము నైట్ ఇక్కడే స్టే చేద్దాం అనుకున్నాం కదా, ఎర్లీ మార్నింగ్ అమ్మవారి దర్శనం చేసుకుందామని అనుకున్నాం. పైగా తర్వాత రోజు ఫ్రైడే అవడం వల్ల అమ్మవారిని దర్శనం చేసుకోవడం మంచిదని అనుకున్నాం. మేము ఇక్కడే స్టే చేయడానికి రూమ్స్ వెతికాం. దేవస్థానం దగ్గర పెద్ద హాల్స్ అవి ఉంటాయి, పక్కనే రూమ్స్ ఉన్నాయి, కానీ అస్సలు నీట్గా లేవు. అందుకని కొంచెం దూరం వెళ్ళి రూమ్ తీసుకున్నాం. అది కొంచెం పర్లేదు, నీట్గా ఉందండి. నైట్ మేము వచ్చినప్పుడు కారు పార్కింగ్ ఇక్కడే ఉండింది, అంటే రోడ్డు మీదే అందరూ పార్క్ చేస్తూ ఉన్నారు, దర్శనానికి వెళ్తూ ఉన్నారు. కానీ మార్నింగ్ మేము వచ్చేసరికి పార్కింగ్కి ఒక గ్రౌండ్ ఇచ్చారండి, అది ఫ్రీ పార్కింగే. కానీ ఆ చుట్టూ పూలమ్మే వాళ్ళు ఉన్నారు కదా, అది డబ్బులు పార్కింగ్ అని చెప్పి అక్కడ పార్క్ చేస్తే ఖచ్చితంగా మా దగ్గర పూజా సామాగ్రి తీసుకోవాలని చెప్పి త్రీ హండ్రెడ్ చెప్పారండి. ఆ సెట్ మొత్తం హండ్రెడ్ లేదా వన్ ఫిఫ్టీ ఉంటుంది. వాళ్ళు త్రీ హండ్రెడ్ చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, అమ్మవారికి ఫ్రైడే నిమ్మకాయ మాల వేయాలని అనుకున్నాను కాబట్టి అలానే నిమ్మకాయ మాలని తీసుకొని పూజా సామాగ్రి తీసుకొని బయలుదేరాం మేము. ముఖ్యంగా సమయాపురంలో ఉప్పు ఒక ప్యాకెట్లో కట్టి అమ్ముతున్నారండి. ఆ ఉప్పుని అమ్మకి సమర్పిస్తే ఎలాంటి అనారోగ్యాలున్నా తీరుతాయని ప్రగాఢ విశ్వాసం అక్కడ. ఆ పూజా సామాగ్రి సెట్ అంతా తీసుకొని బయలుదేరాం మేము దర్శనానికి. మాకు దర్శనం పూర్తయిందండి. ఇప్పుడు చాలా బాగా జరిగింది అమ్మవారి దర్శనం. నైట్ మేము వచ్చినప్పుడు కూడా చాలా క్రౌడ్గానే ఉన్నారండి. రాత్రి అక్కడే నిద్ర చేస్తారు అనుకుంటాను. పెద్ద పెద్ద హాల్స్ లాగా ఉన్నాయి, అక్కడికి వెళ్తున్నారు అందరూ. మేము రూమ్ తీసుకొని స్టే చేశాము. ఫ్రైడే ఎర్లీ మార్నింగే దర్శనానికి క్యూ కట్టారండి. కానీ మాకు దర్శనం వన్ అవర్ లోపల పూర్తయింది. మేము దర్శనం చేసుకొని ఇలా వచ్చామండి. ఇక్కడ ప్రసాదాలు అవి అమ్ముతున్నారు. అలాగే ఉప ఆలయాలు ఉన్నాయి దేవాలయంలో, వాటిని కూడా దర్శనం చేసుకుంటున్నాం. ఇక్కడ ఉండే పూజారి గారు తెలుగులోనే మాట్లాడుతున్నారు. వాళ్ళు గోదావరి సైడ్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారని చెప్తున్నారు. మ్యాక్సిమం అందరికీ తెలుగు వచ్చే ఉంటుందండి. ఈ హాల్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఎదురుగా అక్కడ ప్రసాదాలు విక్రయిస్తున్నారు. అందరూ ప్రసాదాలు తీసుకొని పక్కనే ఉన్న ఉపాలయాలని దర్శనం చేసుకుంటున్నారు. మీరు గమనించారో లేదో, ఈ మండపం పైన చాలా అందమైన అమ్మవారి చిత్రాలను పెయింటింగ్ రూపంలో వేశారండి. ఎంత బాగున్నాయో, వాటిని చూస్తుంటే ఎంత క్లీన్గా ఉన్నాయో. మొత్తం ఈ హాల్ అంతా అలానే రకరకాల అమ్మవారి రూపాలను చిత్రీకరించి ఉన్నాయి. సమయపురం మారియమ్మన్ ఆలయం భారతదేశంలోని తమిళనాడులో తిరుచిరాపల్లి జిల్లాలో ఒక చిన్న ప్రాచీన హిందూ దేవాలయం. ప్రధాన దేవత సమయపురం మారియమ్మన్, ఆదిపరాశక్తి లేదా దుర్గాదేవి యొక్క రూపం మరియు ఆమెను విశ్వాన్ని పాలించే శక్తిగా పూజిస్తారు. ఈ దేవతకు ఇసుక మరియు మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దీనిని ఔషధ మూలికల సారం వెలికితీతతో తయారు చేస్తారు. సాంప్రదాయ రాతి విగ్రహాలకు బదులుగా ఇసుక మరియు మట్టితో ఔషధ మూలికల సారం కలిపి చేసిన ఈ శక్తివంతమైన విగ్రహం చాలా పవిత్రమైనది. ఇక్కడ అమ్మవారికి అభిషేకాలు జరగవండి. ఈ దేవతకు అపారమైన శక్తులు ఉన్నాయని, ఎలాంటి వ్యాధినైనా నయం చేయగలదని భక్తులు నమ్ముతారు. బెల్లం, నెయ్యి మరియు బియ్యం పిండితో చేసిన మావిలక్కు అనే వంటకాన్ని సమర్పించడం ద్వారా భక్తులు తమ మొక్కులు తీర్చుకుంటారు. అంటే పిండి దీపం. అమ్మవారికి భక్తులు వారానికోసారి ఉపవాసం ఉంటారు. మరికొందరు పండగ దినాల్లో ఏమీ తినకుండా అమ్మవారి నామాన్ని స్మరిస్తూ ఉంటారు. ఈ ఆలయం తమిళనాడులో అత్యంత సంపన్నమైన ఆలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ప్రపంచ నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. పళని మురుగన్ ఆలయం తర్వాత తమిళనాడులో రెండవ అత్యంత సంపన్న ఆలయం సమయపురం మారియమ్మన్ ఆలయం. సమయపురం మారియమ్మన్ అనేక పేర్లతో పిలుస్తారు. విశ్వాన్ని పాలించేది కాబట్టి అఖిలాండ నాయకి, విశ్వసృష్టి మరియు పోషణకు బాధ్యత వహించేది కాబట్టి కరణ సౌందరి, ధూపం మరియు సువాసనలతో సంతృప్తి చెందుతుంది కాబట్టి సామ్రాణి వాసకి అనే పేర్లతో పిలుస్తారు. సమయపురం మారియమ్మన్ వైవాహిక ఆనందం కోసం మొక్కుకుంటే మంగళసూత్రాలను బహుకరిస్తారు. రోగాల నుండి ఉపశమనం కోసం శరీర భాగాలను సూచించే వెండి విగ్రహాలను అమ్మవారి హుండీలో వేస్తారు. అలాగే అమ్మవారికి ఉప్పును కూడా బహుకరిస్తారు ఆరోగ్యం కోసం. సమయాపురంలో మారియమ్మన్ విగ్రహాన్ని పూజించడం వల్ల వ్యాధుల నుండి రక్షణ లభిస్తుందని మరియు మంచి ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందని నమ్ముతారు. సుమారు పద్దెనిమిదవ శతాబ్ద ప్రారంభంలో విజయరాయ చక్రవర్తి రాజు నేటి సమయపురం మారియమ్మన్ ఆలయాన్ని నిర్మించాడు. ఉత్తేజకరమైన మరియు ఆశ్చర్యకరమైన వాస్తవం ఏమిటంటే దేవత ఇసుక మరియు బంకమట్టితో మాత్రమే నిర్మించబడింది అమ్మవారి విగ్రహం. భక్తులు అమ్మవారికి కోరిక కోరుకుని ఉపవాసం ఉంటారని చెప్పాను కదండి. కానీ ఈ ఆలయంలో కొలువైన మారియమ్మన్ మాత్రం భక్తుల శ్రేయస్సు కోసం తానే స్వయంగా ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉపవాస దీక్షను ఆచరిస్తుంది. అనారోగ్యాలను నయం చేసే శక్తి స్వరూపిణిగా, కోరిన కోర్కెలను తీర్చే కల్పవల్లిగా పూజలందుకుంటున్న ఈ అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని ఓ నమ్మకం. కాళికాదేవి స్వరూపమైన మారియమ్మన్ను కొలిస్తే సమస్త కష్టాలు తొలగిపోతాయని, మొండి వ్యాధులు సైతం నయమవుతాయని, ఎంతో మానసిక ప్రశాంతత లభిస్తుందని భక్తుల విశ్వాసం.
విజయనగర రాజుల కాలం నుంచి ఉన్న ఈ ఆలయంలో ఆ తల్లి శక్తి స్వరూపిణిగా పూజలు అందుకుంటుంది. మారి అంటే తమిళంలో వాన అని అర్థం. ఒకప్పుడు ఈ ప్రాంతంలో వర్షాభావం నెలకొనిందంట. తీవ్ర కరువు కాటకాలు సంభవించాయి. ఆ సమయంలో ammavaru తన కటాక్షంతో సమృద్ధిగా వర్షాలు కురిపించింది. ఆ కృతజ్ఞతతోనే స్థానికులు మహాదేవిని మారియమ్మన్గా పిలవడం మొదలుపెట్టారు. ఒకప్పుడు మారియమ్మన్ విగ్రహం శ్రీరంగ క్షేత్రంలో ఉండేదట. ఆ మూర్తిని గ్రామదేవతగా పరిగణించిన అర్చకుడు చిన్న చూపుతో ఆలయం బయట పెట్టించాడట. దీంతో ఆ దారిని పోయే ఒక భక్తుడు విగ్రహాన్ని తీసుకెళ్లి ప్రస్తుతం ఆలయం ఉన్న చోట ప్రతిష్ఠించాడు. కొన్నాళ్లకు ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న విజయనగర రాజుల్లో ఒకరైన విజయరాయ చక్రవర్తి యుద్ధానికి వెళ్తూ అక్కడ ఆగి, నీ అనుగ్రహంతో పోరులో కనుక గెలిస్తే గొప్ప ఆలయాన్ని నిర్మిస్తాను తల్లి అని మొక్కుకున్నాడు. అమ్మవారి కటాక్షంతో మహారాజుకు విజయం వరించింది. అనుకున్నట్టే సువిశాలమైన ఆలయాన్ని నిర్మించాడు. మరో కథ ప్రకారం కృష్ణుడు దేవకీమాతకు జన్మిస్తే మాయాదేవి యశోదకు పుట్టింది. ఈ శిశువులిద్దరికీ అటు ఇటు మార్చడంలో కంసుడు మాయాదేవిని మగబిడ్డగా భావించి సంహరించేందుకు ప్రయత్నించాడు. అప్పుడు ఆ శివుడు కంసుడి చేతిలోంచి ఆకాశంలోకి ఎగిరి ధనుర్బాణాలు, శంకుచక్రాలు, కత్తి, పాశం, శూలం దాల్చి జగన్మాతగా దర్శనమిచ్చింది. ఆ అమ్మవారే మారియమ్మన్గా అవతరించారని ప్రతీది. samayapuram mariyamman ఆలయం tamilnaduలో అతిపెద్ద దేవాలయాల్లో ఒకటి. తూర్పు వైపున ఏడంతస్తుల రాజగోపురం స్వాగతం పలికితే పశ్చిమాన ఐదు, ఉత్తర దక్షిణాల్లో మూడు అంతస్తుల్లో నిర్మించిన గోపురాలు యాత్రికుల్ని ఆకట్టుకుంటాయి. ఆవరణలోనే వినాయకుణ్ణి దర్శించుకున్నాకే మారియమ్మన్ సన్నిధికి వెళ్లడం ఇక్కడి సాంప్రదాయం. గర్భగుడిలోని మూలమూర్తి ఇసుక, బంకమట్టితో ఔషధ మూలికలను కలిపి తయారు చేసింది కావడంతో ఎలాంటి అభిషేకాలు జరగవు ఇక్కడ. అన్ని అభిషేకాలు ఉత్సవమూర్తికే జరుగుతాయి. అమ్మవారి దర్శనం తర్వాత బయటకు వచ్చే భక్తులు కరుప్పన స్వామిగా పిలిచే పరమేశ్వరుని, ఇతర దేవతలను తిలకించి తరిస్తారు. కొందరు భక్తులు తమ పొలాల్లో పండే తొలి పంటను దేవికి సమర్పిస్తుంటారు. అనారోగ్య సమస్యలున్న వారు రాళ్ల ఉప్పు, మిరియాలు నివేదిస్తారు. సంతానం కోసం మొక్కుకునే భక్తులు పిల్లలు పుట్టాక చెరుకు గడల ఉయ్యాలలో పిల్లల్ని తీసుకువచ్చి దేవికి పూజలు చేయిస్తారు. వెండితో వివిధ శరీర భాగాలను చేయించి మొక్కులు చెల్లిస్తుంటారు. ఆలయ ఆవరణంలో పిండి దీపాలు వెలిగిస్తే మంచిదని ఒక నమ్మకం. ఈ క్షేత్రంలోనే అమ్మవారికి పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజున తైపూసం పేరుతో ప్రత్యేక ఉత్సవాలు చేస్తారు. చివరి రోజున గాజు పల్లకిలో ఊరేగించి వైనాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఈ వేడుకల్లో శ్రీరంగం నుంచి ప్రత్యేకంగా కానుకలు వస్తాయి. ఇక ఏడాదికోసారి ammavaru పచ్చై పట్టి పేరుతో ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉపవాస దీక్షను పాటిస్తుంది. అప్పుడు ఉప్పు కలపని మజ్జిగ, చెరుకు రసం, పండ్లు మాత్రమే నివేదిస్తారు.
తన భక్తుల క్షేమాన్ని కాంక్షిస్తూ ammavaru ఈ ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తారు. చాలా అద్భుతం కదా, భక్తుల కోసం అమ్మవారే ఉపవాసం చేయడం. శ్రీలంక, మలేషియా, సింగపూర్, దక్షిణాఫ్రికాలోనూ మారియమ్మన్ విగ్రహాలు ఉండడం చాలా విశేషం. అమ్మవారిని చూస్తే ఎవరూ గ్రామదేవత అని అనుకోరండి, ఎంత నిండైన మంగళ రూపమో. మాకు ఉదయాన్నే శుక్రవారం అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. అలాగే అనుకోకుండానే అమ్మవారికి నిమ్మకాయల మాల, ఉప్పు, మిరియాలు సమర్పించడం ఇంకా ఆనందాన్ని ఇచ్చింది. మేము ఇక్కడి నుంచి బయలుదేరి జంబుకేశ్వరాన్ని అలాగే శ్రీరంగాన్ని దర్శించాలనుకున్నాం. ఈ డే లోపల ఆ రెండు టెంపుల్స్ని చూసి మేము ఊటీకి వెళ్ళి అక్కడే స్టే చేద్దామనుకున్నాం. అందుకని అమ్మవారి ఆలయంలో కాసేపు కూర్చొని ఇక వెంటనే బయలుదేరామండి మేము. ఇది ఆలయానికి వచ్చే కార్ల పార్కింగ్ కోసం ఉంచిన ప్లేస్ అండి. కొంచెం లోపలికి ఉంటుంది. ఈ పార్కింగ్లో పార్క్ చేసినందుకే ఆ చుట్టూ పూజా సామాగ్రి అమ్మే అతను అలా చెప్పాడు. ఇది మేము స్టే చేసిన రూమ్ అండి. రూమ్ అయితే నీట్గానే ఉంది, కానీ పెయింట్ అక్కడక్కడ పోవడం వల్ల అలా అనిపిస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నారు, ఏసీ రూమ్ అది. ఇది temple ఏరియా దాటి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఈ రూమ్ దొరికిందండి. అలా కాకుండా temple సరౌండింగ్లో రూమ్స్ ఉన్నాయి, కానీ అవి అస్సలు బాగాలేవండి, నీట్గానే లేవు, ఎస్పెషల్లీ బాత్రూమ్స్. మేము ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దామని చూసాం, కానీ ఏ ఫెసిలిటీ లేదండి. మేము ఎప్పుడు జంబుకేశ్వరం వెళ్తున్నాము. కంటిన్యూటీ వీడియోస్ వస్తుంటాయి, తప్పకుండా చూడండి. బ్రేక్ఫాస్ట్ కూడా జంబుకేశ్వర ఆలయం పక్కనే చిన్న హోటల్లో చేసాం.